సపోటాకు ఉందండి, రణబల ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, తిప్పతీగ ఉంది.
జనరల్గా మీకు ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ ఉన్నాయి. సో ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ కూడా మీకు ఎక్కడి నుంచి ఈ ప్లాంట్స్ అనేది రావటం జరుగుతుంది? ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి వస్తాయి?
కడియం నుంచి వస్తాయండి, బెంగళూరు నుంచి వస్తాయి, పూనా నుంచి కూడా వస్తాయండి.
ప్రత్యేకంగా మీ దగ్గర సేల్స్ ఎక్కువ ఏ మొక్కలు జరుగుతుంటాయండి?
అన్ని రకాలు జరుగుతాయండి.
అన్ని రకాలు జరుగుతుంటాయి.
గిఫ్ట్ మొక్కలు కావాలంటే గిఫ్ట్ మొక్కలు తీసుకెళ్తారు.
ఓకే.
పలు రకాలు కావాలంటే పలు రకాలు తీసుకెళ్తారు.
జనరల్గా ఇప్పుడు బోన్సాయి ట్రీస్ అనేది కొద్దిగా బాగా జనాలు అట్రాక్ట్ అవుతున్నారు. అటువంటి ట్రీస్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
బోన్సాయి అంటే చైనా నుంచి వచ్చి ఆ మోడల్ ఉన్నాయి, ఇవి తీసుకెళ్తా ఉన్నారు. ఇక్కడ రేట్ ఎక్కువ ఉంటాయి.
లక్కీ ట్రీస్ అంటారు, వాటి పరిస్థితి ఎలా ఉన్నాయి?
లక్కీ బాగానే ఉన్నాయండి, అవి బాగా తీసుకెళ్తా ఉన్నారు.
లక్కీ బ్యాంబో అనేవి? ఓకే, మీ దగ్గర మొక్కలు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి? స్టార్టింగ్ ఎంత ఉన్నాయి, మాక్సిమం ఎంత ఉన్నాయి?
స్టార్టింగ్ అంటే ఇప్పుడు అన్ని రేట్లు పెరిగినాయి కాబట్టి 50 రూపాయల కాడ నుంచి ఉందండి మొక్కలు.
ఓకే, మీ దగ్గర పూల మొక్కలతో పాటు పండ్ల మొక్కలు, వృక్షాలకు సంబంధించి చెట్లు కూడా అమ్మకాలు జరుగుతాయి ఇక్కడ? పూల మొక్కలతో పాటు పండ్ల మొక్కలు లైక్ మామిడికాయలు, నెక్స్ట్ జామ చెట్లు అలాంటివి, ఫ్రూట్స్ అన్నీ కూడా అమ్ముతారు.
అన్నీ ఉంటాయండి. మొత్తం ఫ్రూట్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది ఈ ట్రీస్?
కడియం నుంచి వస్తాయండి, బెంగళూరు నుంచి వస్తాయి, పూనా నుంచి కూడా వస్తాయి.
ఓకే, మీకు ఎక్కువ సేల్ ఎక్కువ ఉండే ట్రీస్ ఏంటి?
మూడు ఎక్కువ సేల్స్ అంటే అండి గులాబీ తీసుకుంటారు ఈ నెలలో ఎక్కువగా. ఈ తర్వాత ఎండాకాలంలో అయితే రెవెన్యూ ప్లాంట్లు అంటే నీడ మొక్కలు అవి తీసుకుంటారు. ఈ వర్షాకాలంలో పలు రకాలు అవి తీసుకుంటారు.
ఈ మొక్కల ఫీల్డ్లో మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది?
నేను 2003 నుంచి స్టార్టింగ్ అండి, 21 సంవత్సరం అవుతుంది.
ఓకే, అన్ని మొక్కలు ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ అన్నీ కూడా మీరు అమ్ముతారు.
అన్నీ అమ్ముతాను.
ఓకే, మీ పేరండి?
వీరబాబు.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.